అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం. అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదానం, అన్నదానం,
అన్నదానం, అన్నదానం.
ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం.
అన్నదానం, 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదానమే మిన్నా. అన్నదాన.
అందరికీ నమస్కారము. నేను కట్కం సాయిబాబా గుప్తా, Kukatpally. అన్నదాన కార్యక్రమం జనవరిలో స్టార్ట్ అయింది 2024లో. ఇప్పుడు ఈ సంవత్సరం అవుతున్నది, 1 ఇయర్ అవుతున్నది. కావున ఎప్పటికీ ఇలాగే మంచి అందరు బస్తీ వాళ్ళ సహకారంతో ముందు ఇంకా ఇంకా ప్రోగ్రాం మంచిగా సాగాలని కోరుకుంటున్నాను. అన్నదాన కొరకు మా కాలనీలో మన BJP office back side మన షాప్స్ ఓనర్స్, Kukatpally బస్తీ వాసులు అందరూ సహకరించి కార్యక్రమం అందరూ సహకరిస్తున్నారు. ఒకటి మన అల్లం వెంకట్రావు, శ్రీనివాస్ హైర్ షాప్,
జగన్
చెప్పు, రాజు బెంగల్ స్టోర్, ఇంకెవరైనా పేరు మించండి. అందరికీ అందరు ఏమన్నా అందరూ సహకరించాలని కోరుతున్నాను. ఎప్పటికీ ఈ వార్షికోత్సవంలో ఇంకా ముందుకు, ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా ముందుకు రావాలని కోరుతున్నాను.
జయప్రదంగా
జయప్రదం చేయాలి. బస్తీ సహకారం కానీ, షాప్లో ఓనర్స్ కానీ, దాతలు కానీ ముందుకు రావాలి. వచ్చి మంచి సహకరిస్తే ఎంతో మంచి పుణ్యం కట్టుకున్నట్టు అందరికీ. నా ఒక్కనికి పేరు డబ్బు కోసం కాదు, సేవ చేయాలని ఒక సంకల్పంతో ముందుకు వస్తున్నాను. మాట.
నమస్కారం.
ఇప్పుడు చెప్పండి.
అది మేము అందరం షాప్ వాళ్ళం కలిసి మా Kukatpally షాప్ అసోసియేషన్, చౌరస్తా షాప్ అసోసియేషన్ అందరం కలిసి అన్నదాన కార్యక్రమం సంవత్సరం నుంచి మేము దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాము. మేము మాదేంటంటే అన్ని దానాల కన్నా అన్నదానము పుణ్యం మంచిది. మనిషికి ఎన్ని కోట్లు ఉన్నా సరిపోదు, కడుపుకు అన్నం తింటాడు ఎంత కడుపులో ఎంత పడితే అంతే తింటాడు. అందుగురించి అన్నదానం అన్నిట్లో ముఖ్యమైనది. అందుగురించి మేము సంవత్సరం దిగ్విజయం చేస్తున్నాం. ఎవరైనా దాతలు కానీ ఎవరైనా చేస్తే ఇంకా పెద్ద మొత్తంలో మంచిగా చేద్దామని అనుకుంటున్నాము. ఉంటాం.
చెప్పండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్నదానం మహాదానం.
చెప్పండి, చెప్పు, ఇంకేమైనా చెప్పు. మన సంతోష్ ఇప్పుడు రాజా స్టోర్, రాజా పూజా స్టోర్ సంతోష్, రాజు సేటు. కదా? ఈశ్వర్. ఈశ్వర్. మాట్లాడే నేను ఏమని చెప్తే ఇద్దరు చెప్తే.
విజయవంతం చేసాం. ఈ అమావాస్య ఆదివారం, ప్రతి అమావాస్య రోజు ఇక్కడ అన్నదానం కార్యక్రమం చేసాం. సాయిబాబా సార్, సాయిబాబా సేటు ఆధ్వర్యంలో
అన్నదాన
మొదటి సంవత్సరం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దిగ్విజయంగా జరగమని.
అరే మంచిగా అమ్మ గ్లాస్ అని.
మన సంతోష్ ఇప్పుడు రాజా స్టోర్, రాజా పూజా స్టోర్ సంతోష్, రాజు సేటు. కదా? ఈశ్వర్. ఈశ్వర్. మాట్లాడే నేను ఏమని చెప్తే ఇద్దరు చెప్తే.
విజయవంతం చేసాం. ఈ అమావాస్య ఆదివారం, ప్రతి అమావాస్య రోజు ఇక్కడ అన్నదానం కార్యక్రమం చేసాం. సాయిబాబా సార్, సాయిబాబా సేటు ఆధ్వర్యంలో
అన్నదాన
మొదటి సంవత్సరం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దిగ్విజయంగా జరగమని.
అరే మంచిగా అమ్మ గ్లాస్ అని.
ప్లీజ్.
వాయిస్.
మాట్లాడు, చెప్పండి.
ఈ అమావాస్య రోజు పెద్దల పేరు మీద అన్నదాన కార్యక్రమం చేయడం చాలా గొప్ప విశేషము. నేను కూడా చాలా రోజుల నుంచి చూస్తున్నాను. నాకు కూడా పార్టిసిపేట్ కావాలనిపించింది కాబట్టి ఈసారి ఫస్ట్ టైం నేను కూడా కొంచెం మా అమ్మ నాన్న పేర్ల మీద డొనేట్ చేశాను. అందులో భాగంగా నేను కూడా పార్టిసిపేట్ చేసి సర్వ్ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. చాలా సంతోషం. 1 ఇయర్ అయిపోయింది కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కూడా చాలా ఎదగాలి, ఇంకా చాలా మందికి తెలియాలని కోరుకుంటున్నాను.
ఇంకా ముందు ఇంకా విజయవంతం చేయాలని చెప్పేసి
చెప్పేసా చాలు చాలు చాలు, నువ్వు చెప్పేసావు కదా చాలు.
అందరి సహకారంతో ముందుకు వెళ్ళాలని నేను కూడా కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
స్టార్ట్.
ఈ అన్నదానం కార్యక్రమం 1 ఇయర్ అయింది. అందరూ సంతోషంగా ఉన్నారు. మంచిగా పాల్గొవాలి వాళ్ళు అందరూ. చాలా బాగా సక్సెస్ అయింది, ఫుల్ అయిందండి.
మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడు, ఏం మాట్లాడు?
వాయిస్.
అన్నదానం చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అలా మేము పార్టిసిపేట్ చేయడం ఇంకా ఆనందంగా ఉంది.
Kukatpally వర్తక సంఘం
షాపింగ్ అసోసియేషన్ నుంచి పెడుతున్నందుకు చాలా కృతజ్ఞతలు అందరికీ.
సంతోషంగా ఉంది, తృప్తిగా ఉంది.
పడేసుకో.
మేడం, మేడం 2 నిమిషం మాట్లాడండి.
చేయడం అనేది చాలా గొప్ప విషయము. ప్రతి ఒక్కరిది కడుపు నింపడం అవుతుంది ఆకలితో ఉన్న వాళ్ళకి. అన్ని దానాల కన్నా అన్నదానం.
స్టార్ట్. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా మంచిది. అమావాస్య అన్నదానం చేయడం చాలా ఉపయోగం. ఇంకేమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
సేపు మాట్లాడతారు. మంచిగా.
Kukatpally వ్యాపార సంస్థ అసోసియేషన్ వారందరూ ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం చేయబడింది. ఈ నెలకు 12వ నెల పూర్తయింది. అందరూ ప్రజల సహకారంతో విజ్ఞప్తి చేయడం కలదు. ఇట్రా నువ్వు ఇక లోపలికి.